మన జాతి ఆచరించవలసింది మన జాతి గొప్పగా ఎదగాల్సింది గిట్లా అని చెప్పి ఈ జాతిని మేల్కొంపి జాతి యొక్క కర్తవ్యాన్ని నిర్దేశించిన మహనీయుడు శివాలాల్ మహారాజ్ గారు మనం మనిషిన్న బతికి కూడా బతుకున్న మనిషి కూడా భగవంతుడు ఎట్లయితే కళ్ళ ముందే కనపడుతున్న మహనీయుడు శివాలాల్ మహారాజు గారు ఈ శివాల మహారాజు గారు దేశంలో ఈరోజు పన్నెండు కోట్ల మంది వాళ్ళు రాజస్థాన్లో ఉన్న మహారాష్ట్రలో ఉన్న తెలంగాణలో ఉన్న ఎక్కడ ఉన్న గొప్పవాళ్ళుగా ఉన్న పేదవాళ్ళుగా ఉన్న భాష ఒకటే భాష ఒకటే సంస్కృతి ఒకటే సాంప్రదాయాలు ఒకటే ఆచరిస్తూ ఈరోజు ఆ మహనీయుడి జయంతి ఉత్సవాలకి జరుపుకున్న సందర్భంగా అధికారికంగా వచ్చినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారు గోపాల్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు విక్రమ్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు మీ పూర్తి నాయక్ గారు బయటకు అంటున్నది గారు అందరికీ పేరు పేరున నమస్కారం ఇవాళ లంబాడ జాతంటే చిన్న జాతి పేదల బాధల్లో ఉన్న జాతి అని చెప్పి మాట్లాడుకుంటాం పేదవాళ్ళమే కావచ్చు కాక కానీ అంతటా పేదవాళ్ళం కాదు మనం చిన్నవాళ్ళమే కావచ్చు కాక అంతటా చిన్నవాళ్ళం కాదు మనం ఒకనాడు విదేశీయులు మొఘల్ ఈ దాడి ఈ దేశమే దాడి చేసి మన శీలను చెరబట్టి మన సంస్కృతి సాంప్రదాయాన్ని విధ్వంసం చేస్తున్న నాడు లొంగిపోని జాతి లొంగిపోని జాతి వెన్ను చూపని జాతి లంబడ జాతి విషయంలో మనసుకోవాలి ఆనాడు వాళ్ళకు లొంగకుండా ఎక్కడెక్కడో పారిపోయి కాపాడుకున్నటువంటి జాతి మన జాతి ఇవాళ పౌరుషానికి సాహసానికి ఇవాళ చేత పట్టుకొని ఒక ఆరు కుటుంబ దేవాలయ ఇట్లా అనేక తండాలుగా రెక్కల కష్టాలు నమ్ముకొని బతికే జాతికి ఇక్కడ ఉన్నారు ఒకప్పుడు ఎంత గొప్పగా బతికిండు ఇవాళ ఎట్లా ఉన్నారు చాలా విలువైన భూమి రెండు లక్షలకు గజం చొప్పున పోయే భూమి యాభై ఏళ్ళకి దాన్ని కట్టుకున్నారు కరెంట్ వచ్చింది నల్ల వచ్చింది ఓటరు హక్కు వచ్చింది కానీ మీరు వెళ్ళిపోవాలి అని బుకాయించినాడు నేను ఆనాడు మా మిత్రుడు రాముల్ నాయక్ మాజీ ఎమ్మెల్సీగా ఉండే ఇద్దరం పోయి బిడా మా గుడిసెను చేసే ప్రయత్నం చేస్తే మీ అంతు చూస్తామని చెప్పి నిలవరించి ఇవాటికి ఆ కాలనీ అట్లా నిలబెట్టి చేస్తున్నారు అదే పద్ధతిలో ఈ హైదరాబాద్ నగరంలో అనేక లంబాడ తండల రూపంలో వెలిసిన కాలనీ రూపంలో గెలిచినటువంటి అనేక తండాలకు అనేక కాలనీలకు ఇవాళ అండగా ఉండి వీళ్ళ గుడిసెలు పీకేద్దని చెప్పి ఎట్ల కొట్టాడో మా మొన్నడికి మొన్న మీరు చూసేటు చెట్ల పక్క పండు ఉన్నాయని గవర్నమెంట్ భూములలో ఉన్నాయని అసైన్మెంట్ భూములలో ఉన్నాయని నలభై క్రితం యాభై ఏళ్ళకి కట్టుకున్నాం మనం ఒక తరం కష్టపడితే ఒక గుడిష నిలబడుతుంది ఒక తరం కష్టపడితే ఒక స్లాప్ నిలబడుతుంది మన జీవిత ఆశయం అది కూడు గుడ్డ నీడ మొదల బతకాలంటే ఇంత గు తిండి కావాలి ఆ తర్వాత మనిషిని కాబట్టి ఇంత గుడ్డ కావాలి ఆ తదుపరి కావలసింది చచ్చిపోతే శవం అనాథ శవం కావద్దంటే కిరాయి ఇళ్లల్లో ఉంటే శవం తీసుకురానియరు కాబట్టి రోడ్ల మీదనే వేసుకోవాలి కాబట్టి శ్మశాన వాటికే తీసుకుపోవాలి కాబట్టి ఇలా ఆ అనాథ జాతి కావద్దని అనాథ మనిషి కావద్దని చెప్పి సొంత ఇల్లు కావాలని చెప్పి ఇలా గుడి నిర్మించుకోవాలి అట్లాంటి వాటి మీద ఉక్కుపాదం పెడితే మీ కళ్ళ ముందు కదలతది కాబట్టి మా కర్తవ్యమైందో మా ధర్మం ఏందో మేము ఎవరి వైపు ఉన్నానో మాకు తెలిసే వాళ్ళం కాబట్టి అని చెప్పి చెప్పినాం ఇలా అదే పద్ధతిలో ఏడు నెలలు నెలలుగా ఇవాళ మీ పక్షాన ఉన్నాం తప్పకుండా ఎక్కడ అవసరం ఉండదో ఎక్కడ కన్నీళ్లు ఉంటాయో దుఃఖం ఉండదో ఎక్కడ కష్టం ఉండదో అక్కడ నాలాంటి వాళ్ళు మేము వెంట ఉంటా అని చెప్పి మీకు అని ఇచ్చినా ఇవాళ సేవాలని మహారాజ్ జగతాంబిక మాత ఆ మాత యొక్క ఆశీర్వాదంతో ఇవాళ మన జాతి రత్నం శివలాల్ మహారాజ్ వారి శిష్యుడు రామరాజు మహారాజ్ మనందరికీ ఒక స్ఫూర్తిని ఇచ్చిండు మనకు ఒక దిశ నిర్దేశించిండు మనం వారి బాటలో వారి ఆశయాలను గుండలు నింపుకొని మనం జీవనం కొనసాగించాలని మన గొప్పతనాన్ని మన సంస్కృతిని మన సాంప్రదాయాలని రాబోయే తరాలకు అందించేటువంటి కర్తవ్యాన్ని ఈ సందర్భంగా మరొకసారి గుండెల్లో పెట్టుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుసుకున్న భారత్ మాతాకి జై